పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన బీజేపీ సర్పంచ్లు మరియు ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లను సన్మానించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్ర రావ్ గారు మరియు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, స్థానిక ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో గూడూరు గ్రామం కందుకూరు మండలం రంగారెడ్డి జిల్లా నూతనంగా ఎన్నుకోబడ్డ గ్రామ సర్పంచ్ శ్రీ దారా కరుణ శ్రీ కుమార్, మాజీ ఎంపీటీసీ ఎల్లారెడ్డి గారు, మాజీ ఎంపీపీ అశోక్ గౌడ్ గారు, మాజీ ఉప సర్పంచ్ ఆంజనేయులు, ఉప సర్పంచ్ మల్లేష్ యాదవ్, వార్డు సభ్యులు సురేందర్, అశోక్, మాధవి, లావణ్య, మాజీ వార్డు మెంబర్ రాణి, రంగారెడ్డి జిల్లా బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గూడూరు సర్పంచ్ దార కరుణశ్రీ కుమార్, మిర్కాంపేట ఉప సర్పంచ్ పంతం మల్లేష్ యాదవ్.
గత ముప్పై సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఎన్ని పార్టీలు కూడా మాకు పార్టీ మారడం పార్టీ మారడం అని ఎన్నో అవకాశాలు ఇచ్చి ఇచ్చి వాళ్ళు మమ్మల్ని బెదిరించినా కూడా వేరే పార్టీలోకి మారకుండా ముప్పై సంవత్సరాల నుండి ఒకటే పార్టీని పట్టుకొని మేము ఈ ఈ సంవత్సరం ఒక గ్రామ సర్పంచ్గా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. అత్యధిక మెజారిటీతో మాకు రెండు వేల ఐదు వందల ఓట్లు ఉంటాయి. దాంట్లో పద్దెనిమిది వందల ఓట్లు పోలింగ్ అవ్వడం జరిగింది. దాంట్లో మాకు ఒక వెయ్యి ఎనభై ఓట్లు రావడం జరిగింది. అదేవిధంగా మాకు నలభై నలుగురు వ్యక్తులు ఆపోజిట్గా ఉండడం జరిగింది. వాళ్లకు ధీటుగా మా గ్రామ ప్రజలు మా మమ్మల్ని నమ్ముకొని ఇన్ని ఇన్నేళ్ళుగా మీరు శ్రమ పడుతున్నారు కాబట్టి మమ్మల్ని గుర్తించి మాకు ఐదు వందల యాభై మెజారిటీతో గెలిపించినందుకు మా గ్రామ ప్రజలకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని, అదేవిధంగా మా గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని, అదే మా గ్రామ మా మండల పరిధి పరిధి అయినటువంటి పక్క ఊరు మా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి వర్యులు, మా కిషన్ రెడ్డి గారి సహకారంతో మా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మేము ముందుంటామని ఈ మీడియా పూర్వకంగా మేము మా గ్రామ ప్రజలకు.
భారతీయ జనతా పార్టీ స్థాపించినప్పటి నుంచి నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మా గ్రామంలో ప్రస్థానం స్టార్ట్ అయింది. రెండు వేల ఒకటి నైన్టీన్ నైన్టీ ఫైవ్లోనే మేము నాలుగు వార్డు మెంబర్లు గెలుచుకోవడం జరిగింది. రెండు వేల ఒకటిలో సర్పంచ్గా పోటీ చేసి డెబ్బై ఆరు డెబ్బై ఓట్లతో ఓడిపోవడం జరిగింది. తర్వాత ఎంబడే జరిగిన ఎంపీటీసీ ఎలక్షన్లో మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎంపీటీసీ గెలవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఎంపీటీసీ గెలిచి అతను ఎంపీపీ కావడం జరిగింది. లాస్ట్ టైం నేను కూడా ఎంపీటీసీ గెలిచి మండల పరిషత్ ఆఫీస్కి పోవడం జరిగింది. మా గ్రామంలో టీడీపీ ఉన్నప్పుడు మేము మేమే ప్రతిపక్షం, కాంగ్రెస్ ఉన్నప్పుడు మేమే ప్రతిపక్షం, ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా మేమే ప్రతిపక్షం. ప్రతి ఎలక్షన్ కొట్లాడుకుంటా భారతీయ.